హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. సో ఈరోజు ఇంకో కొత్త న్యూస్తో మేము ముందుకు వచ్చానమాట. సో అది మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఇంక ఇచ్చేయాలనుకుంటున్నారనమాట. సో రేపు ఇస్తాం, మాపిస్తాం అనే మాట నుంచి ఎప్పుడు ఇస్తాము, ఎలా ఇస్తాము అనేది కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఏంటి ఎలా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చివరి వరకు చూడండి. చూసాక నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి మీలాగా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్న వాళ్ళకి కొంచెం ఊరటనిచ్చింది అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పాను కదా కొంచెం త్రోట్ ప్రాబ్లం ఉంది, నా వాయిస్తో అడ్జస్ట్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అన్ని జిల్లాలకైతే డబల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ మెయిన్గా అయితే నార్మల్గా ఒక డిస్టిక్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ ఆ డిస్టిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఇక్కడ కరీంనగర్, నిజామాబాద్ అలా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఓవరాల్గా అయితే ఎన్ని డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీ ఉన్నాయో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారనమాట. అంటే ఖాళీగా కాదు, కంప్లీట్గా 36,000 డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. మిగిలినవైతే అంటే అసంపూర్తిగా ఉన్నాయి. ఆల్మోస్ట్ 90%, 80% వరకు అయితే కంప్లీట్ అయింది వరకు. మిగిలిన వరకు కంప్లీట్ చేసుకోవడానికి ఎవరు కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో వాటిని లబ్ధిదారులకే ఇచ్చి వాళ్ళు కంప్లీట్ చేసుకోమంటామని చెప్పారు కదా. సో దాని ప్రాసెస్ ఏంటి, దాన్ని ఎలా ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ కంప్లీట్ అయినాయో మొత్తం వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత సో 36,000 ఇండ్లు అయితే రెడీగా ఉన్నాయన్నమాట హ్యాండ్ ఓవర్ చేయడానికి. సో అన్ని డిస్టిక్లో కలిపి మిగిలినవి పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా అయితే అలాగే హ్యాండ్ ఓవర్ చేస్తారంట. పెండింగ్ పనులు చేసేందుకు ముందుకు రాని కాంట్రాక్టర్లు ఇందిరమ్మ ఇండ్లు L2 లిస్టులో నుంచి లబ్ధిదారుల ఎంపికకు ఆదేశాలు, వారికే నిధులు ఇచ్చి ఇండ్లను పూర్తి చేసుకునేలా ప్లాన్ అన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ కరీంనగర్ గురించి చెప్పారు. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో అసంపూర్తిగా నిలిచిపోయిన, నిరుపయోగంగా మారిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది. అంటే వాళ్ళు కట్టించి కూడా చాలా సంవత్సరాలు అయిపోతుంది. ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు కట్టి ఆల్రెడీ ఈయన ప్రభుత్వం వచ్చినాక కూడా, కాంగ్రెస్ వచ్చినాక కూడా 2 ఇయర్స్ కంప్లీట్ కానికి వస్తుంది. మొత్తం 5-6 ఇయర్స్ నుంచి అవి అలాగే ఉండిపోయినాయి కదా. సో వాటిని వాడకుండా ఉంటే ఏవైనా తుప్పు పడుతుంది కదా. సో ఆ ఇండ్లు కూడా శిథిలావస్థ స్టేజ్కి వెళ్ళిపోయేటట్టుగా వచ్చాయన్నమాట. సో దానితో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంత జల్దీ అయితే అంత జల్దీ అంటే హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. ఇందులో భాగంగానే పెండింగ్ వర్క్స్ కోసం కావాల్సిన నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ పనులను పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో లబ్ధిదారులనే పూర్తి చేసుకునేలా చూడాలని, ఆ మేరకు వారి అకౌంట్లోనే బిల్లును జమ చేయాలని ఆఫీసర్లకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పనులు ఎక్కడికక్కడ ఎంత మేరకు పెండింగ్లో ఉన్నాయి, వాటిని పూర్తి చేయడానికి ఎన్ని నిధులు అవసరం అవుతాయని లెక్కలు తీసే పనిలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు అయితే ఉన్నారనమాట. ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక చేసిన చోట వారి ఇండ్లకు ఇండ్లకు సంబంధించిన పెండింగ్ వర్క్ నిధులు ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 80%కి పైగా పూర్తయిన 36,000కు పైగా ఉన్నట్టు గుర్తించిన ప్రభుత్వం. అంటే కంప్లీట్ అయిపోయినాయి 36,000 అయితే ఉన్నాయన్నమాట. 80% అయితే కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. అంటే వాటర్, కరెంట్ ఇట్లాంటి ఫెసిలిటీస్ కాకుండా మిగిలిందంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. మిగిలి ఇంకా కొన్ని ఏరియాస్లో అయితే పిల్లర్స్, గోడలు కట్టి అలాగే ఆపేశారనమాట. సో కంప్లీట్గా అయిపోయిన ఈ 36,000 ఇండ్లు అయితే వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేయాలని అయితే డిసైడ్ అయిపోయింది అనమాట. ఇండ్ల స్థలాలు లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆల్రెడీ చెప్పారు, L2లో ఉన్న వాళ్ళకి ఈ ఇండ్లు అని. అయితే ఇవి 8 ఇయర్స్ బ్యాక్ కట్టించిన ఇండ్లు కదా, అవి కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు, అంటే బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు కట్టిన ఈ ఫ్లాట్లు అనేవి ఇంతవరకు పంపిణీ చేయకపోవడంతో ఆ ఎక్కడెక్కడైతే కట్టిన ఏరియాలో కొన్ని ఇండ్లు అయితే శిథిలావస్థలకు చేరుకున్నాయి అన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని ఇప్పుడైతే ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయాలి, లబ్ధిదారులకే హ్యాండ్ ఓవర్ చేయాలని అయితే గట్టిగా అయితే డిసైడ్ అయిపోయారనమాట. అది ఏ స్టేజ్లో ఉన్నా సరే మీకే ఇచ్చేస్తారనమాట. సో దాన్ని బట్టి ఇచ్చేస్తారు. అది ఎలా ఇచ్చినా అయితే తీసుకోండి, ఎందుకంటే అసలు లేని దానికంటే గుడ్డి కన్నా మెల్ల నయం కదా. అసలు కనిపించకపోవడం కంటే కొంచెం కనిపించడం నయం అని ఎట్లా అనుకుంటామో, అసలే ఇల్లు లేకపోయిన దానికంటే ఎంతో కొంత ఉంది నయం కదా, దాన్ని వాళ్ళకి అమౌంట్ ఇస్తారు. సో మీరు దాన్ని బాగు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఎవరికి ఇస్తారు అంటే ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకునే వారిలో అత్యంత నిరుపేదలను గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. సొంత స్థలం లేని పేదలను ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో లబ్ధి పొందే అవకాశం లేనందున L2లో ఉన్న వారిని గుర్తించాలని ఆఫీసర్లకు సూచించింది. ఇందులో ఇల్లు లేని వారు కానీ, గుడిసె వాసులు కానీ, పిల్లలున్న వితంతువులు కానీ, సఫాయి కర్మచారి లేదా దివ్యాంగులకు ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొంది. రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికకు అనుసరించిన విధానాన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలను అనుసరించాలని, ఎంపికను గెజిటెడ్ ఆఫీసర్ ధృవీకరించాలని ఆదేశించింది. ఈ ప్రక్రియ ముగిశాక డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు అలాట్మెంట్ ఆర్డర్ జారీ చేయనున్నారు. ఈ ప్రక్రియ కోసం ఇందిరమ్మ ఇండ్ల పోర్టల్లోనే ప్రత్యేక మాడ్యూల్ను అందుబాటులో తీసుకురానున్నారు. అర్థమైంది కదా? ఎవరైతే నిరుపేదలు ఉంటారో చెప్పాను కదా ఆల్రెడీ, వితంతువు, దివ్యాంగులు, ముసలి వాళ్ళు అండ్ చిన్న పిల్లలు ఉన్న సింగిల్ ఉమెన్, అలా ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. సో అన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాతే ఇస్తారు, నో ప్రాబ్లం. లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాతనే వాళ్ళు కన్ఫర్మ్ అనుకున్నాక అలాట్మెంట్ ఆర్డర్ కాపీ ఇస్తారు. అది ఎలా వస్తుంది, లిస్ట్ పెట్టడం అయితే ఉండదు. సో మనకు ఆల్రెడీ మన ఆధార్ నెంబర్తో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు డాట్ అనే వెబ్సైట్ ఉంది కదా, అందులో చెక్ చేసుకుంటే వాళ్ళు ఆల్రెడీ చేంజెస్ చేస్తున్నారనమాట ఆ వెబ్సైట్లో. అందులోనే ప్రతిదీ మీకు అవైలబుల్గా ఉండేటట్టు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీకు వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. అక్కడ అమౌంట్ ఏ స్టేజ్లో ఎంత పడింది, ఎట్ ఏ టైం ఇస్తారా, విడతల వారీగా ఇస్తారా అనేది కూడా అందులో క్లియర్గా ఉంటుంది. మీ స్టేటస్ అనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఆ సర్వేయర్ నెంబర్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత, దాని గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మిగిలిందంతా వాళ్ళు యాప్లోనే దాంట్లోనే డిజైన్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇక్కడే కాదు, ప్రతి జిల్లాలో ప్రతి దగ్గర ఇవ్వాలనుకుంటున్నారు. నన్ను కొంతమంది వరంగల్, హన్మకొండ గురించి అడిగారు. అక్కడ కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం పెండింగ్లోనే అసంపూర్తిగా ఉన్న ఇండ్లే ఉన్నాయి. చాలా తక్కువ రెడీ అయిన ఇండ్లు అయితే ఉన్నాయి. ఆ ఉన్న ఇండ్లల్లో కూడా కొంతమంది వెయిట్ చేసి అడిగి అడిగి చూసి తాళాలు పగలగొట్టుకొని కొన్ని ఏరియాస్లో అయితే ఉండడం జరిగింది. ఇంకా మిగిలిన అసంపూర్తి ఇండ్లు అయితే ఇప్పుడు వీళ్ళతో పాటు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆల్రెడీ వాళ్ళు వెయిట్ చేసి చేసి వాళ్ళ కళ్ళు కాయలు కాసేలాగా అడిగినా సరే వాళ్ళు అక్కడున్న వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాలేదు. మనీ ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎవరో తెలియాలి అని చెప్పేసి హన్మకొండలో అలా కొన్ని రోజులు చర్చ నడిచింది. తర్వాత సద్దు మణిగింది. ఇప్పుడైతే అన్ని డిస్ట్రిక్ట్స్ల వైజ్గా అయితే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మొత్తం శాంక్షన్ అయిన అయితే 2,30,000కు పైగా అయితే శాంక్షన్ చేశారు. ఇందులో 1,60,705 ఇండ్లను మాత్రమే పూర్తి చేశారు. వీటిలో కూడా 1,36,116 మందికి పట్టాలను పంపిణీ చేశారు. మరో 36,538 ఇండ్ల నిర్మాణం పనులు 80% నుంచి 90% వరకు పూర్తయ్యాయి. అంటే వాటర్, ఎలక్ట్రిక్, పెయింటింగ్ నుంచి చిన్న చిన్న పనులు పెండింగ్లో ఉన్నాయి. చెప్పాను కదా, ఆల్మోస్ట్ 80 నుంచి 90% కంప్లీట్ అయ్యాయని. ఈ పనులు పూర్తి చేసేందుకు 182 కోట్లు కేటాయించింది. టెండర్లను పిలవగా చాలా చోట్ల కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు. దీంతో లబ్ధిదారులను ఎంపిక చేశాక వారికే నిధులు ఇచ్చి పనులు పూర్తి చేసుకునేలా చూడాలని ప్రభుత్వం నిర్ణయించింది. కరీంనగర్ జిల్లాలో 1,227 ఇండ్లు పనులు 90% పూర్తయినాయి. అవి లబ్ధిదారులకే ఎంపిక చేయగలరు. అలాగే నిజామాబాద్ జిల్లాలో 6,000 ఇండ్లు అనమాట. మిగతా జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. సో అయితే మరో 33,000 ఇండ్లు పునాది, పిల్లర్లు, స్లాబ్ దశలో ఆగిపోయినాయి. 33,000 ఇండ్లు అంటే కొన్ని పునాది తీసి, కొన్ని స్లాబ్ వర్క్ వేసి, గోడలు కట్టి అక్కడ మధ్యలోనే అలా ఆగిపోయాయి అనమాట. సో మరి అవి కంప్లీట్ చేస్తారా, ఇంకొంచెమైనా కట్టి ఇస్తారా, లేకపోతే వాళ్ళే అమౌంట్ ఇచ్చి అదే అమౌంట్తో కంప్లీట్ చేసుకోమంటారా తెలియదు. ఇంకా వేచి చూడాలి వివరాల కోసం. అట్ the same time ఏంటంటే కంప్లీట్గా ఇప్పుడున్న 36,000 ఇండ్లు ఏవైతే రెడీగా ఉన్నాయో అన్ని డిస్టిక్లో కలిపి ఇచ్చేస్తారు. మొన్ననే భూపాలపల్లిలో భాస్కర్గడ్డ ప్రాంతంలో 2 పడకల గదులు అయితే లబ్ధిదారులకు 5గురికి ఇండ్ల పట్టాలు అయితే నూతన వస్త్రాలు అయితే మంత్రి పొంగులేటి గారు అయితే అందజేశారనమాట. సో ఇలా అన్ని ఏరియాస్లో అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎట్లాగో సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా, మున్సిపల్ సర్పంచ్ ఎన్నికలు. సో ఇవి కంప్లీట్ అయిపోయే లోపలనే అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చేస్తాయి అనమాట. సో ఇది వీడియో నచ్చితే మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.